హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామనగర్ గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాయాలని స్క్రీన్ మీద మన సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మనం ఉప్పాడ పట్టు కొత్త స్టాక్ వచ్చింది. మనం ఉప్పాడ పట్టు కొత్త స్టాక్ చూపిస్తున్నాం. లాస్ట్ టైం వీడియోలో మనకి హెవీ రెస్పాన్స్ వచ్చిందండి. సో ఈ రోజు కూడా మీకు న్యూ స్టాక్ చూపిస్తాం అనమాట.
ఓకే.
లాస్ట్ టైం స్టాక్ అనేది అసలు వెంటనే అయిపోయినాయి. సరిగ్గా ప్లేస్
ఓకే. ఉప్పాడ పట్టు శారీస్ అండి, ఇప్పుడే వచ్చాయన్నమాట ఇవి. ఈ మిస్ప్రింట్స్ కింద ఏమన్నా వస్తాయా లేకపోతే?
fresh stock, total complete fresh అండి. ఎందుకంటే ఈ స్టాక్ అనేది ఫ్యాక్టరీ క్లియరెన్స్ సేల్ ఇచ్చారండి.
ఓకే.
సో ఇంత హైలైట్ స్టాక్ అనేది మళ్ళా లాస్ట్ టైం సప్లై చేయలేకపోయాం మేడం కస్టమర్స్ కి. సో మళ్ళీ రిపీట్ వచ్చినాయి అనమాట. ఏమో ఫైనల్ గా మళ్ళీ మళ్ళీ రావండి రేట్లో. చాలా చాలా అంటే చాలా హైలైట్ సరుకు అండి.
ఉప్పాడ పట్టు శారీస్ అండి, చక్కగా కలర్స్ డిజైన్స్ అయితే చూపిస్తున్నారు. సో చక్కగా చూసుకోవచ్చు అన్నమాట. ముందైతే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ మాట్లాడదాము. మంచి మంచి షేడ్స్ అండి. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా కలర్స్ బాగా లైక్ చేస్తారండి. డిజైన్స్ కూడా బాగున్నాయి. స్టాక్ అయితే చూపించారు కదా స్టార్టింగ్ లోనే, ఇప్పుడే వచ్చిందండి కొత్త స్టాక్ మొత్తం.
టోటల్ గా మీ ఎదురుగానే ఓపెన్ చేస్తున్నామండి బేల్ కూడా. టోటల్ ఫ్రెష్ స్టాక్ చూడండి ఎంత హైలైట్ ఉందో.
వావ్,
అన్ని తొమ్మిది నుంచి వెయ్యి రూపాయల క్వాలిటీ అండి. క్వాలిటీలో మాత్రం మేము అస్సలు కాంప్రమైజ్ అనేది అవదండి. దీన్ని ఉప్పాడలోనే టిష్యూ కూడా వచ్చాడండి.
టిష్యూ. వావ్,
పదహారు వందల యాభై రూపాయలు చీరండి. అటు స్టాక్ అనేది మంచి ఆఫర్స్ లో ఇస్తున్నామండి. ఎందుకంటే మన దగ్గర సేల్ అనేది ఫుల్ ఫాస్ట్ అండి. సో అలాంటి ఆఫర్స్ మనం
అసలు ఉప్పాడ శారీస్ కి మీ షాప్ చాలా ఫేమస్ అండి, నిర్మలా సిల్క్స్.
చూస్తున్నారు కదండి, వీటిల్లోనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అనమాట మీరు.
ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు madam.
Five seventy five.
Only five seventy five.
Okay,
మొత్తం heavy stock.
five seventy five rupees only. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. మీరు నచ్చిన వెంటనే తీసుకోవాలన్నమాట.
స్పెషల్ ఇంగ్లీష్ కలర్ ఇచ్చాడు ఈసారి ఏంటో.
అసలు మామూలుగా లేదండి శారీ, చాలా బాగుంది.
రాణి కలర్ కెవ్వు కేక అండి అసలు బో.
వావ్.
సో ఇవాళ అన్ని మీకు రెడీ స్టాక్ చూపెట్టేస్తాం. ఎందుకంటే స్క్రీన్ షాట్ తీసే వాళ్ళకి ముందు స్టాక్ దక్కిద్దండి. ఎందుకంటే ఇంకో బేల్ ఓపెన్ చేస్తాం తర్వాత.
ఓకే, ఫస్ట్ అయితే ఫస్ట్ బేల్ లో మొత్తం చూపించారండి. ఇది వచ్చేసరికి సెకండ్ బేల్ ఓపెన్ చేస్తున్నారనమాట. దీంట్లో కూడా వెరైటీస్ డిజైన్స్ అన్ని చూద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
పల్ల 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 ఫాల్స్ వచ్చి
సూపర్ అండి అసలు.
కొన్ని కొత్త కలర్ ఉంది, మెరూన్ షేడ్. అమ్మవారికి పెట్టడానికంటే అస్సలు హైలైట్ అండి.
మనకి ఫ్రైడే వరలక్ష్మి వ్రతంకి సూపర్ అండి, అసలు యూస్ఫుల్ అనమాట. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. మీరు నచ్చిన వెంటనే తీసుకోవాలి. స్టాక్ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అయిపోతుంది వీళ్ళ షాప్ లో.
కొత్త కలర్ గ్రే కలర్ ఉంది. సో ఫస్ట్ వచ్చే వాళ్ళకి ఇంత అద్భుతమైన స్టాక్ అండి. ఇది మాత్రం చూడండి, పదహారు వందల యాభై రూపాయలు చీరండి.
వావ్.
ఇది కూడా ఐదు వందల డెబ్బై ఐదుకి ఇస్తున్నాం.
ఓకే,
రోజు రోజుకి ఇంకా రేట్ పెరిగిద్దండి. నెక్స్ట్ టైంకి మాత్రం ఎనిమిది వందలు తక్కువ రావండి మా దగ్గర. మనకు ఆఫర్లు వచ్చింది, ఫ్యాక్టరీ క్లియరెన్స్ సేల్ వచ్చింది, ఇస్తున్నాం.
ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. మామూలుగా లేవు కలర్స్ అయితే. ఇదైతే మంచి లావెండర్
టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఐదు వందల యాభై రూపాయలు చేసిస్తామండి.
కలర్స్ డిజైన్స్ మాత్రం చూడాల్సిన పని లేదండి, చాలా బాగున్నాయి అనమాట. వితౌట్ సెకండ్ థాట్ తో చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. రాలేకపోతే కొరియర్ కూడా చేస్తారండి.
ప్రతిదీ విత్ బార్డర్ ఉందండి చూడండి, కంప్లీట్ గా with border.
Okay,
Last time వీడియోలో మీరు వితౌట్ బార్డర్ కూడా చూసారు కొన్ని చీరలు. ఈసారి మాత్రం అన్ని విత్ బార్డర్.
స్టాక్ ఓకే, అసలు స్టాక్ మాత్రం చాలా చూపించారండి. అన్ని కొత్త స్టాక్ అసలు.
నేను ఇంకో కలర్ వచ్చిందండి, సేమ్ పీస్.
భలే షైనింగ్ ఉంది.
ఇది మీరు ఓపెన్ చేయాలండి, పదహారు యాభై తక్కువ శారీ ఎక్కడైనా దొరికితే ఇంత గ్యారంటీ అండి. సింగిల్ సింగిల్ పీస్ అలా ఇచ్చేస్తున్నాడు కంపెనీ వాడు మనకైతే.
Five seventy five.
అసలు ఐటమ్ మాత్రం చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి.
సూపర్ అండి.
ఒక పచ్చిలు కొద్దిగా కావాలి, పదిహేను చీరలు కావాలి, షాప్ కి రీసేల్ కావాలంటే ఇలా వీడియో కాల్స్ తో కూడా మా స్టాఫ్ మీకు హెల్ప్ చేస్తారండి.
బల్క్ వైజ్.
ఈ మొత్తం కలర్ చార్ట్ అని చూపెట్టాము. ఇంకా షాప్ లో వీట్ చేస్తే ఇంకా డిజైన్ వస్తాయి, ఎందుకంటే బేల్స్ అన్ని ఇప్పుడు కొట్టలేకపోతున్నాము, చాలా స్టాక్ వచ్చినాయి.
ఓకే, ఇప్పటి వరకు అయితే డిజైన్స్ కలర్స్ చూసారు కదండి. ఒక శారీ కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారండి. ఉప్పాడ పట్టు అన్నమాట.
చూడండి,
వావ్, రాణి పింక్ కి పళ్ళు. Five seventy five.
Seventy five
super అండి.
బ్లౌజ్ ఇదండి, కన్ఫ్యూజ్ అవ్వమాకండి.
ఓకే,
డిజైనర్ కంచి పట్టు శారీస్ అండి.
డిజైనర్ కంచిపట్టు.
ఇవి ఇంకా లాస్ట్ ఫైనల్ ఆఫర్స్ అండి. మళ్ళీ ఈ సరుకు రావండి, ఎందుకంటే సూపర్ డిమాండ్ గా అడిగారండి. పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే
ఈ శారీస్ కి అద్భుతమైంది మేడం. మంచి మగ్గం బ్లౌజ్ ఇచ్చారు మేడం.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేద్దాం madam blouse.
Nirmala Silks Vijayawada అండి. ఇప్పుడైతే బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తున్నారు. సో చూసుకోవచ్చు, ఇది శారీ అన్నమాట, ఇది బ్లౌజ్. పర్ఫెక్ట్ అండి, భలే ఉంది. Wow,
ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీ, మంచి క్వాలిటీస్ అమ్మా. ఇవన్నీ పదహారు వందలు పదిహేడు వందల రూపాయల క్వాలిటీలు అండి. మీ షాప్ లో కూడా యూజ్ చేస్తే క్వాలిటీ అర్థమవుతుందండి. అట్లాంటి మంచి క్వాలిటీ ఐటమ్ మనం చాలా చక్కటి రేట్లో ఇస్తాం మేడం. ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
eight ninety nine.
Only eight ninety nine.
Okay,
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం, ఒక్కసారి చూపిస్తాను. ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం, ఓపెన్ చేద్దాం.
second colour మంచి okay, orange brick లాగా వచ్చింది, బాగుంది.
Second colour,
మెరూన్.
ఇది వచ్చి థర్డ్ కలర్,
అసలు బ్లౌజ్ కోసం తీసుకోవచ్చండి, చాలా హైలైట్ గా ఉన్నాయి బ్లౌజెస్ మాత్రం. మంచి dark maroon shades అన్నమాట.
fourth colour, fifth colour.
Price ఎంత అన్నారండి?
కేవలం ఎయిట్ నైన్టీ నైన్ కేవలం.
Okay, eight ninety nine.
Sixth colour అండి. స్టాక్ మాత్రం మళ్ళా మళ్ళా ఈ రావండి ఈ రేట్లో, ఎందుకంటే ఇవన్నీ రేట్స్ చాలా పెరిగినాయి, చాలా అంటే చాలా పెరిగినాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మనం హోల్సేల్ గా చేస్తామని ఈ రేట్స్ ఇస్తాం మేడం. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్. నెక్స్ట్ అన్ని కోంబో ప్యాక్ డిజైనర్ శారీస్ అండి. Latest designer sarees, pure Fendi silk quality.
Okay
ఇవన్నీ ఏంటంటే మేడం డిజైనర్ శారీస్ అన్ని వెయ్యి పన్నెండు వందల రూపాయల క్వాలిటీలు అండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి,
ఓకే,
అన్ని ఫెండి సిల్క్ క్వాలిటీస్ మీద వస్తాయి. చూడండి డిజైనర్ బ్లౌజ్
సూపర్ అండి.
చూడండి,
Trendy silk.
Twenty silk లో ఇది మగ్గం వర్క్.
ఓకే,
ఇది రెండు రంగుల శారీ
ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా కంపల్సరీ మనకి వర్క్. సూపర్ అండి అసలు ఇది యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారు.
ఇవన్నీ అన్ని మొత్తం డిజైనర్ శారీస్. ఓన్లీ మన ఇచ్చే పన్నెండు వందల తొంభై రూపాయల ఐటమ్స్ ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తామండి. ఏవైనా తీసుకొచ్చండి. దీని ఇంకో రంగు
ఏడు యాభై.
Seven fifty.
మంచి మంచి కలర్స్ అయితే షేర్ చేస్తున్నారండి. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
దీని ఇంకో రంగు Catalogue design.
కొన్ని అయితే బర్డ్స్ ప్యాటర్న్ వచ్చింది. Okay,
అన్ని ఫ్రెండ్లీ క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీ అండి.
వావ్, కలర్స్ అయితే సూపర్ అండి అసలు మామూలుగా లేవు కలర్స్ మాత్రం.
ఇదేమో రెండు రంగుల శారీ.
డ్యూయల్ షేడ్
డిజైన్ మారింది చూడండి. ఇలా క్యాట్లాగ్ వస్తుంది. ఇది ఇంకో షేడ్, ఇది ఇంకో షేడ్, ఇంకో షేడ్. ఇది చూపించాలి ఇంకొక డిజైన్ వచ్చింది,
మామూలుగా లేవండి కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. Designs, colours nice. ఇదైతే డ్యూయల్ షేడ్ వచ్చింది అనమాట, టూ కలర్స్.
ఇంకో షేడ్,
ఓకే,
ఇంకో షేడ్.
శారీ విత్ బ్లౌజ్ అండి. కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి. పికాక్ వస్తుంది, బర్డ్స్ వస్తుంది, ఫ్లవర్స్ వస్తున్నాయి అట్లా అనమాట ప్యాటర్న్స్. బట్ పక్కాగా అయితే మనకి బ్లౌజ్ కి వర్క్ ఉంటుందండి, కంపల్సరీగా ఉంటుందన్నమాట
వర్క్ కానీ డిజైన్ కానీ ఏదైనా రావచ్చు అన్నమాట.
ఏదైనా.
చూడండి అన్ని కొత్త డిజైన్స్.
అసలు స్టాక్ మామూలుగా లేదనమాట. లైట్ కలర్స్, బ్రైట్ షేడ్స్ అన్ని ఉన్నాయండి.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఏడు యాభై మీరే పెట్టుకోండి. ప్యూర్ జార్జెట్ శారీ. వీటిలో జార్జెట్, ఫ్యాన్సీ పట్టు అన్ని రకాల మిక్స్ బేల్ వస్తుందండి ఇది.
ఓకే
చూడండి చాలా బాగుంటుంది.
ఓకే, ఇది పళ్ళు అండి. ఇదంతా శారీ వస్తుంది.
ఫుల్ బుటాస్ వస్తాయండి. ఇవన్నీ డిజైన్స్ చాలా వస్తాయి, వీటిలో మారుతాయి.
ఓకే
ఇవన్నీ పద్నాలుగు పదిహేను వందల రూపాయలు ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అండి. ఈ శారీ స్పెషాలిటీ అంటే ప్యూర్ మగ్గం బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ ఇప్పుడు మనం స్పెషల్ రేంజ్ కి ఇస్తామండి. ఇప్పుడు మగ్గం వర్క్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మగ్గాలు వర్క్ ఇస్తున్నారు. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు ఇస్తాం madam.
seven fifty.
Seven fifty only.
Okay, ఏ శారీ అయినా ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ వీటిలో కలర్స్ అన్నమాట. ఈ ఆఫర్ అయితే మళ్ళీ రాదండి. చక్కగా బ్రైట్ షేడ్స్ అండి, పర్ఫెక్ట్ అన్నమాట. వరలక్ష్మి వ్రతం
ఎవరైనా తెలంగాణ చీర కానీ సూపర్ ఉంటుందండి అసలు.
వరలక్ష్మి వ్రతానికి అసలు పర్ఫెక్ట్ శారీస్ అండి.
టోటల్ గా టెన్ షేడ్స్ వస్తాయండి మీకు. ఇవన్నీ ఏంటి మేడం, జార్జెట్, ఆ పట్టు, ఫ్యాన్సీ పట్టు, అన్ని రకాల మిక్స్ క్వాలిటీ వస్తాయి. ఒక్క రకం క్వాలిటీ రాదండి, అన్ని రకాల మిక్స్ క్వాలిటీ వస్తాయి. ఇలాంటి రేట్ మాత్రం మీకు ఎక్కడ దొరకవు కూడా. కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు మేడం. డిజైనర్ కంచి పట్టు శారీస్ మేడం ఇది.
ఓకే,
హెవీ క్వాలిటీస్ చూడండి ఎంత హైలైట్ ఉందో. ఇది పళ్ళు వస్తుంది మేడం, శారీ మొత్తం హైలైట్ గా ఉంటుంది.
మంచి క్రీమ్ షేడ్ మీద వచ్చేసిందండి, బిగ్ బార్డర్ అన్నమాట. మామూలుగా లేదు అసలు శారీ.
ఇవన్నీ నాలుగు వేలు ఆ రేంజ్ క్వాలిటీ కొన్ని ఇచ్చారండి, అన్ని రావు. మూడు వేలు నాలుగు వేలు అన్ని ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ స్పెషల్ ఆఫర్ అండి. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం twelve ninety nine madam,
Twelve ninety nine.
only twelve ninety nine. చూడండి ఎంత హైలైట్గా ఉందో.
ఇదైతే అసలు లెహంగాకి పర్ఫెక్ట్ అండి, భలే ఉంటది కస్టమైజేషన్ కి మాత్రం. సూపర్ శారీ,
ఏంటంటే ఈ రోజు ఇలాంటి డిజైన్స్ రావు మేడం, ఎందుకంటే ఓ పది చీరలు పదిహేను చీరలు మగ్గాల నుంచి వస్తాయి. సో రాగానే మేము వెంటనే మా దగ్గర స్టాక్ రాగానే మీకు పెట్టేస్తాం అనమాట.
భలే ఉందండి అసలు.
దీన్ని మీకు ప్రతి ఒక్కటి డిజైన్స్ చూపిస్తాను చూడండి.
ఏ శారీ అయినా పదమూడు వందలు,
Yes madam, second design twelve ninety nine.
twelve ninety nine, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఇంకో డిజైన్ చూపిస్తాను మీకు చూడండి, చాలా హెవీ హెవీగా ఉన్నాయి.
వావ్, సూపర్ ఉందండి ఇది కూడా twelve ninety nine.
Twelve ninety అండి. రోజు ఈ ఐటమ్ అనేది మంచి ఛాన్స్ రేట్లో రావండి ఇలాంటివి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కగా కలర్స్ అయితే డిస్ప్లే చేస్తున్నామండి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి, రండి.
ఇంకొక డిజైన్.
రాలేకపోతే కొరియర్ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక colour, twelve ninety nine rupees only.
ఇవంటే మేము మూడు వేలు పైన ఉంటాయండి మార్కెట్లో ఎక్కడైనా. అట్లాంటివి కూడా మనకి సింగిల్ సింగిల్ శారీస్ వచ్చినాయి ఇలాంటివి చూడండి.
అసలు అబ్బబ్బా చాలా బాగున్నాయండి. Twelve ninety nine. Nice.
Designs వస్తాయి ఇంకా చూడండి, ఇవి డిజైన్స్ అన్నమాట. చాలా బాగుంది.
వావ్, మంచి క్లాస్ కలర్ అండి అసలు.
ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్ అసలు సూపర్ వచ్చాయి.
ఇదంటే ఐదు వందల గ్రామ్ బరువు కూడా ఉండదండి.
Wow, purple shade. So మంచి క్లాస్ షేడ్ అండి.
ఏంటంటే కొన్ని చీరలు ఎందుకు ఓపెన్ చేస్తానంటే మీకు వాల్యూ తెలిసిద్ది, ఇంత కాస్ట్లీ చీరలకి ఈ రేట్ ఎలా వస్తుందని తెలిసిద్దండి.
Twelve ninety nine rupees only.
ఇంకా డిజైన్స్ వస్తాయండి దీంట్లో డిజైన్స్.
వావ్, మంచి orange shade, super.
వెళ్ళిపోయారా?
Twelve ninety nine rupees అండి. ఇవి కూడా హెవీ డిజైన్స్ ఉన్నాయి, లైట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. పన్నెండు తొంభై తొమ్మిది.
షాప్ లో విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ వస్తాయండి. ఒకసారి విజిట్ చేయండి, దానికోసం మీకు చాలా ఐటమ్స్ ఇస్తానండి.